అగ్గి అగ్గి పుట్టిస్తాం స్టేట్ మొత్తం. ఇప్పుడు మొదలు పెడదాం, ఇక మొదలు పెడదామా? లంబాడోళ్ళు ఎక్కడి నుండి వచ్చిరే? ఎక్కడి నుండి వచ్చారు? ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చారు. వాళ్ళది ఏరియా కాదు, ఈ స్టేట్ కాదు, దేశమే కాదు వాళ్ళది. ఆఫ్ఘనిస్తాన్ నుండి రాజస్థాన్ మేవార్ ప్రాంతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చారు వాళ్ళు. దాని తర్వాత క్రమంగా రాజస్థాన్ నుండి మహారాష్ట్రకు, ఛత్తీస్గఢ్కు, కర్ణాటకకు, తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కి ట్వంటీ సిక్స్కి వచ్చింది. తొమ్మిది తెగలకు మాత్రమే షెడ్యూల్ ట్రైబ్స్ జాబితాలో తొమ్మిది తెగలకు మాత్రమే లిస్ట్ వచ్చింది. లంబాడీలు ఉన్నారా? గట్టిగా. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లిస్ట్ వచ్చింది, ఉన్నారా? నైన్టీన్ సిక్స్టీ ఉన్నారా? సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సెవెన్ ఉన్నారా? సెవెంటీలో కూడా లేరు. మరి డెబ్బై ఆరులో ఎట్టు వచ్చిర్రు అంటున్నా, చెప్పాలి కదా మరి, ఎట్లా చెప్తారు?
బానా
పంతొమ్మిది వందల ఒకట్ల బీసీలు వీళ్ళు ఎవరు?
ఊరి
బంజారా, సుగాలి, లంబాడి వీళ్ళు. పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల ఇరవై, పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల నలభై, యాభై, అరవై, డెబ్బై, డెబ్బై ఆరులో డెబ్బై ఆరులో ఎస్టీలు కలిపిరంట. మరి ఎట్లా కలిపిరో? మరి భారత రాజ్యాంగం nineteen forty nineteen fifty January twenty six implementation అయితే మరి సెవెంటీ సిక్స్ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో డీలిమిటేషన్ అయినది.
గ్రూప్ ఉన్నారు.
లోక్సభ స్థానాలు కొద్దిగా పెంచండి, అవి చేయండి ఏమయ్యాను కమిషన్ ఏర్పాటు చేస్తే దాంట్లో డీ నోటిఫైడ్ ట్రైబ్స్ అని ఉంటుంది, గుర్తించాలా? లంబాడీలను డీ నోటిఫైడ్ ఉంటుంది. దాన్ని తీసుకొని వచ్చి ఎడ్యుకేషన్ పర్పస్ ఇచ్చారు.
పకడ్బందీ డెబ్బై మంది లోన పోయి తిరిగి మన వాళ్ళు వేల మంది,
ఏది కొద్దిగా. ఇప్పుడు ఏం చేసారు వాళ్ళు? ఉద్యోగాలు ఉన్నాయా? ఉద్యోగాలు
పదివేల మంది దాకా వచ్చారు.
ఉద్యోగాలు మన పోయేదాకా వచ్చినాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి,
ఆ గ్రూప్
నైన్టీన్ సెవెంటీ సిక్స్లో చట్టబద్ధం కలిపితే భారత రాజ్యాంగం ఇవాళకి నూట ఆరు సార్లు అమెండ్మెంట్ అయింది. మరి వీళ్ళు ఏ సవరణ ద్వారా వచ్చిర్రు అంటున్నా, చెప్పాలి కదా. భారత రాజ్యాంగంలో నూట ఆరు సార్లు సవరణ జరిగితే మరి ఏ రాజ్యాంగం సవరణ ద్వారా మరి లంబాడీని చేర్చిరు అంటున్నా, చెప్పాలి కదా, చెప్పండి.
సింహాన్ని
ఇంకోటి, మేధావులు గుర్తుపెట్టుకోవాలా.
సింహం ఇక్కడ ఉన్నది పులి అంటే దెబ్బ జరిగిపోయింది.
ఒకటి చెప్తున్నా, బీసీలో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని ఎస్టీ నైన్టీన్ సిక్స్టీలో సెన్సెస్ తీస్తే వీళ్ళది తొంభై ఆరు వేల మంది. ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ సంబంధించిన రికార్డు తీస్తే లంబాడీలు తొంభై ఆరు వేల మంది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. డెబ్బై ఒకటిలో వీరి యొక్క జనాభా లక్ష ముప్పై రెండు వేల మంది.
నా దాంట్లో
ఎనభై ఒకటికి వచ్చిరా కూడా మీరు ఇట్లనే మేల్కోకుండా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అగ్గి అగ్గి పుట్టిస్తాం స్టేట్ మొత్తం. ఇట్లనే ఇట్లా సమన్వయం పాటించకుండా ఉంటే ఒక్కొక్క ఆదివాసి పది అడుగులు అవుతాడు. ఐదు రకాల నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కలపలేని మా వాదన సిక్స్టీ వన్కి వస్తా, కంప్లీట్ చేస్తాను టూ మినిట్స్. తొంభై ఆరు వేల మంది ఉన్నారు నైన్టీన్ సిక్స్టీ వన్లో. సెవెంటీ వన్లో లక్ష ముప్పై రెండు వేల మంది, ఎనభై ఒకటిలో పదకొండు లక్షల మంది. మరి తొంభై ఒకటికి వచ్చేసరికి పదహారు లక్షల మంది అయ్యారు. మరి మన జనాభా ఎంత తెలుసా? గానాడు నాలుగు లక్షలు కూడా లేదు ఆ రోజు. ఇప్పటికి కూడా మన జనాభా పదిహేను లక్షలు మించ మించలే. దేశానికి మూలవాసులమే, గూడాలలో ఉంటాం. ఇప్పుడు కూడా మించలే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఒకటే విన్నవిస్తున్నాం, ఫ్లూయెన్స్గా కరెక్ట్గా మా అల్టిమేట్ ఒకటే జారీ చేస్తున్నాం. ఈ ధర్మయుద్ధం పేరిట ప్రజలకు మా ఆదివాసులు ఉద్యోగ విద్యోగ ఉపాధి అన్ని రంగాల్లో కోల్పోతున్నాం. ఇప్పటికి కూడా మీరు చర్య తీసుకోకుండా ఉంటే జరిగేది మాత్రం మేము చెప్పాం. మేము ఇక చెప్పాం, ఇక జరిగేది చెప్తామా? ఇక చెప్పాం. దాదాపు ఈరోజు వాళ్ళ యొక్క జనాభా ముప్పై లక్షల పైచిలుకు. ఏమంటారైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొడుతున్నా అంటాడు. అవుతుందా వీళ్ళ వల్ల? పడగొడతామంటారు. పడగొట్టు లేదు పాలేదు, డ్రామా. పడగొట్టేది ఉంటే వాళ్ళు పడిపోతారులే, కానీ వీళ్ళ వల్ల కాదు. కానీ ఒకటే చెప్తా ఉన్నా.